గణపతి మహారాజ్ కి, సద్గురు జగన్నాథ స్వామికి, మాతా కోటిరత్నమ్మ తల్లికి, మాతా కోటేశ్వరమ్మ తల్లికి, మాతా లక్ష్మీకాంతమ్మ తల్లికి, త్రిమూర్తులకు, త్రిమూర్తులకు, త్రిమాతలకు, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక, నిత్య కళ్యాణ వాస, నిత్య సాంబ్రాణి వాస. స్వామి వారికి 50 రూపాయలు.
వర్ధని.
నమో నమో గురు జగన్నాథాయ నమో నమః. నమోస్తుతే శివరూపాయ.
మాతా లక్ష్మీకాంతమ్మ తల్లికి, మాతా కోటేశ్వరమ్మ తల్లికి జై జగన్నాథ. త్రిమూర్తులకు, మాతలకు.
మనకి జన్మనిచ్చి ఇంత వృద్ధిలోకి తీసుకొచ్చి ఇంత వైభోగాన్ని ప్రసాదించిన తల్లిదండ్రులకు నమస్కారం చేసుకునుట. అమ్మా, ఇది 30 దగ్గర నుంచి 37 చరణాల వరకు చదివాము. పట్టు వేసి సేద తీర్చింది. ఇది ఆరోగ్య ఘట్టంలాగా రోజుకి 11 సార్లు చొప్పున 41 రోజు కనుక చదువుకుంటే చాలా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నారు స్వామివారు. అలాంటి ఘట్టాన్ని ఇంకొకసారి చదువుకొని మనమందరము ఆరోగ్యం ప్రసాదించమని కోరుకుందాం. అట్లా అందరూ అనవలసిందిగా కోరుచున్నాము. ఈ ఆరోగ్య ఘట్టము పారాయణ ఫలితము మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా శాంతులతో సంతోషంగా ఉండగలందులకు మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా శ్రీ కనకదుర్గమ్మ పదసాక్షిగా ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
కనకదుర్గమ్మ పదసాక్షిగా పారాయణ ఫలితం సమర్పయామి.
ఇప్పటి వరకు శ్రీ
పద్మావతి ఇష్ట సఖులతో జల క్రీడలను ఆడకదలది. కన్యల అందెల సవ్వడి వింటూ చెంగున స్వామి లేచెను. ఒక చెలియే ముందుకు వచ్చి ఎవరు నీవు ఇటు వచ్చితివి?
పరపురుషులు మీరు రాగలరయ్యా, వచ్చిన దారిని మరలి పొమ్ము.
రాజే నిన్ను చూచిన ఎడల కొరతే నీకు వేయుగదయ్యా.
రాజకన్యలు చూడరాదు తెలియక నీవు వచ్చినాడవు.
కన్యల మాటలు వింటూ స్వామి చిరునవ్వులనే చిందించే.
శ్రీనివాసుడు అందరూ నన్ను సిరులన్నవి నాకు లేనే లేవు.
అందరిలో నా చక్క.